అందరికీ నమస్కారం. నా పేరు సంసాని వెంకట చంద్రశేఖర్ అలియాస్ బుల్లినాని. మేము రేపు తొమ్మిదవ తారీఖు ఆదివారం కోనసీమ ప్రాంతం అంద శెట్టిబలిజ కార్తీక వన సమారాధన వాసర్లా గార్డెన్స్ అమలాపురం పట్టణంలో ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి కోనసీమ ప్రాంతం నుంచి శెట్టిబలిజ సంఘీయుల్ని, శెట్టిబలిజ సంఘ పెద్దలు, నాయకుల్ని, కులస్తుల్ని అందరం కూడా ఈ యొక్క వనభోజనానికి విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా సాదరంగా ఆహ్వానించడం జరిగింది. గత వారం రోజులుగా వివిధ మండలాల్లో శెట్టిబలిజ కులస్తుల యొక్క పెద్దల్ని మేమందరం కూడా ఆ, కలిసి ఈ యొక్క కార్యక్రమానికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి శెట్టిబలిజ కులం అంటే స్వర్గీయ దొమ్మేటి వెంకటరెడ్డి గారు యొక్క ఆలోచనలతోటి ఈ యొక్క కులాన్ని మేము స్థాపించుకోవడం జరిగింది. మరి శెట్టిబలిజ కులస్తులు మరి ప్రతి నియోజకవర్గంలో సుమారు నలభై వేల నుంచి అరవై వేల మధ్య ఈరోజు మేము ఉండి రాజ్యాంగపరమైన హక్కులు, అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి హక్కులు, అదేవిధంగా ఉద్యోగపరమైనటువంటి, విద్యాపరమైనటువంటి హక్కులు మేము ఏ రోజు సాధిస్తున్నామంటే, ఆ ఈ సమాజంలో ముందుకు పోతున్నామంటే దానికి మా యొక్క కులానికి శెట్టిబలిజ నామకరణం చేసినటువంటి స్వర్గీయ దొమ్మేటి వెంకటరెడ్డి గారని సందర్భంగా మేము తెలియజేసుకుంటా ఉన్నాం. రేపు ఈ కార్యక్రమం రోజున హై స్కూల్ సెంటర్లో ఉన్నటువంటి ఇరవై అడుగుల దొమ్మేటి వెంకటరెడ్డి గారి యొక్క విగ్రహానికి పూలమాల ఆవిష్కరణతో ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది. మరియు సంఘీయులు అందరూ కూడా చక్కగా రేపు కుటుంబ సమేతంగా ఇక్కడికి ఇచ్చేసి చక్కని చక్కని ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇది మాకు ఒక గెట్ టుగెదర్ లాంటి కార్యక్రమం కాబట్టి అందరిని కూడా ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయాల్సింది చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. మరి ఈ యొక్క కోనసీమ శెట్టిబలిజ సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క శెట్టిబలిజ కులస్తులకి ఏ విధమైనటువంటి కష్ట నష్టాలు కానీ జరిగిన ప్రతి సందర్భంలోనూ మేము స్పందించి ఈ యొక్క సంఘం తరపున సంఘీయులకి ఒక భరోసా కల్పిస్తూ ఉంటాం. ఆ రకంగా ఈ వ్యవస్థలో, ఈ సమాజంలో మాకు పూర్వీకులు ఇచ్చినటువంటి ఈ యొక్క వేదికని, ఈ యొక్క ప్లాట్ఫామ్ని మా తర్వాత జనరేషన్కి మేము అందించే విధంగా ఈ యొక్క ప్రతి సంవత్సరం ఏ వేదిక మీదైనా కూడా మా యొక్క సామాజిక వర్గం యొక్క గౌరవాన్ని, మంచిని మిగతా కులాలతో కలిసి మేము నడుచుకునే విధానాన్ని ఈ యొక్క వేదికల ద్వారా మేము పంచుకోవటం, ఒకరికొకరు అందరూ కూడా ఆలింగనం చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసుకోవడం మా యొక్క సంఘ యొక్క పురోభివృద్ధికి తోడ్పడుతుందని సందర్భంగా తెలియజేసుకుంటూ, రేపు ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా హాజరయ్యి, సంఘీయులు అందరూ కూడా హాజరయ్యి దిగ్విజయం చేయాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.